హాయ్ అండి, welcome to my live. Good afternoon, good evening. Rani గారు ఎప్పుడు ఎంతమంది వస్తారో చూద్దాం. ఒక పది నిమిషాలు ఈ లైవ్. ఇప్పుడు ఎంతమంది వస్తారో, ఎన్ని లైక్స్ వస్తాయి? పది నిమిషాల్లో పది లైక్స్ వస్తాయా? అబ్బా, నేను లైవ్ స్టార్ట్ చేసేటప్పుడు వీళ్ళు వస్తారు. ఎవరో ఇద్దరు ఉన్నారు, ప్లీజ్ రాండి. హాయ్ అండి, hi, welcome to my live. Hi చెప్పరు, హాయ్, లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్. లైక్ చేసి మెసేజ్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. Welcome to my live. Good afternoon. Ram Charan big and fans రెండో లైక్. అవునా, thank you అండి, thank you. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? Thank you, thank you. ఎక్కడి నుంచి లైవ్? ఏం పేరు మీ పేరు? హైలో ఉండొద్దు, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? సపోర్ట్ చేయగలరు.
సైలెంట్గా ఉండొద్దు, కొంచెం సపోర్ట్ చేయండి. రాణి గారు వెళ్ళిపోయారా అప్పుడే? ఉంటారనుకున్నానండి, అలా ఎలా వెళ్ళిపోతున్నారు? అయ్యయ్యో. హైలో చెప్పరు. హాయ్ అండి, welcome to my live. Like చేసి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్. హనుమంత్ గారు లైక్ ఇవ్వండి please support. Welcome to my live. నా పేరు అవునా? Okay okay okay. భోజనం అయిందా ఇంతకీ? Good evening. ఏంటి స్పెషల్ ఈరోజు? హైలో ఉండొద్దు, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి. Welcome to my live. కనిపిస్తుందా లైవ్? క్లారిటీ లేదు. లైక్ చేయండి, లైక్ ఇవ్వండి బాబు, లైక్స్ ఇవ్వండి, ఓకేనా? సైలెంట్గా ఉండొద్దు. మీ పేరు ఏం పేరండి? బీరప్ప. అదేం పేరండి? నిజంగా ఆ పేరేనా మీ పేరు? హనుమాన్ గారు ఉన్నారు? హనుమంత్ గారు ఉన్నారా లైవ్లో? హైలో ఉండొద్దు, లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా. అన్నం తిన్నా, మీరు తిన్నా తిన్నారా? స్పెషల్ ఉంది ఈరోజు, ఏం చేస్తారు ఈరోజు? సండే కాదండి, ఈరోజు ఫ్రైడే కదా. హనుమాన్ గారు నమస్కారం. హనుమంత్ గారు హాయ్. హనుమంత్ గారు, కొత్త హనుమంత్ గారు తెలియదు, కానీ ఎవరో వచ్చారు, కానీ లైక్ ఇవ్వలే. నిజం చెప్పండి, ఈరోజు సండే కాదు, ఈరోజు ఫ్రై ఫ్రైడే కదా. రాణి గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? సైలెంట్గా ఉన్నారా? ఓ చూస్తున్నాను. బీరప్ప దేవుడు ఉండాలంటే తెలుసా నీకు? తెలియదండి. వి బీరప్ప నిజంగా తెలియదు నాకు, సారీ. ఇంతకీ భోజనం చేస్తారా మీరు? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? నోట్లో ఉంది బెల్లం ముక్క గుట్టు గుట్టుగా. హైలో ఉండొద్దు, లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి, ఓకేనా? సైలెంట్గా ఉండొద్దు. సండే రోజు స్పెషల్ ఉంటుందా అండి? ఈరో ఈరోజు ఏం లేదు. అవునా? Okay okay. Sunday రోజు ఏం తింటారు మీరు? మటనా, చికెనా? ఏం తింటారు సండే రోజు చెప్పండి. సండే స్పెషల్ ఉంటుంది అంటున్నారా? ఓకే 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 ఆంటీ. ఏం ఆంటీ? హాయ్ అండి, హాయ్. లైక్ ఇవ్వండి. శుక్రవారం అని సండే స్పెషల్. ఓకే ఓకే, ఉంటుంది మా ఇంట్లో. మీ ఇంట్లో ఉంటుందా? మా ఇంట్లో సండే రోజు చికెన్ చికెన్ ఉంటుంది. మీ ఇంట్లో ఏముంటుంది? లైక్ వచ్చింది, ఎవరు వచ్చారు? రాండి బయటికి, మెసేజ్ చెయ్యండి. సైలెంట్గా అయితే ఉండొద్దు, ఓకేనా?
సైలెంట్ లైవ్ అయితే వద్దు మనకి, కొంచెం స్పీడ్ చూడండి మా పెట్టండి. హైలో ఉండొద్దు, లైవ్లో తొమ్మిది మంది ఉన్నారు, కామెంట్ చేయండి ఓకేనా? టీ కాఫీ తాగేసారా అందరూ లైవ్లో ఉన్న వాళ్ళందరూ? Okay okay okay. లేదు జానకమ్మ, ఎందుకు టీ తాగలే? తెలుగులో పెట్టండి ఓకేనా? మీ పిల్లలు ఏం చేస్తూ ఉన్నారా? మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళారండి. మీరేం చేస్తూ ఉంటారు? పొట్టిపిల్ల గారికి మన ఛానల్కు లైక్ ఇవ్వడం జరుగుతుంది. అవునా? Thank you, thank you. ఏం పేరు మీ పేరు? మా ఇవ్వడం జరిగింది అన్నారు కానీ తీసేశారు ఎవరో లైక్ తీసేశారు. హస్బెండ్ తెలుగండి. హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు, డ్యూటీకి వెళ్ళారు. రాణి గారు పంచదార పువ్వుతో స్వాగతం సుస్వాగతం. పంచదార పువ్వు ఎక్కడ చెప్పండి? చెరుకు రసం పువ్వు అయితే ఉంటుందేమో కానీ. ఆయన కొత్త హనుమాన్ ఏమో జానకమ్మ. అవును కొత్త హనుమానే, నేను మన హనుమానే అనుకున్నాను. హనుమాన్ కళావతి ఈ ఈ ఛానల్ అనుకుంటా. హనుమాన్ కళావతి. లైక్ వచ్చింది, ఎవరు వచ్చారు? మీరే అనుకొని ఇందాక ఒకరికి హాయ్ చెప్పితే మేము, కాకపోతే మీరు కాదు వాళ్ళు. నేను కూడా అనుకున్నారా? ఓకే ఓకే, నేను ఆయన అనుకున్నాను, కాకపోతే పేరు కొంచెం అది చిన్నది వచ్చింది, ఇది పెద్దది వచ్చింది. ఏ ఊరు మీరండి? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? లైక్స్ ఇవ్వండి ఓకేనా? సైలెంట్గా ఉంటున్నారు. పంచదార ఏమో అనుకున్నా, మార్చారేమో అనుకున్నారా? ఓకే, నేనైతే అలా అనుకోలేదు. ఈయన పెద్ద పేరు, ఆయన చిన్న పేరు కదా అనుకున్నా. లైక్ చేశారా? Thank you అండి. తెలుగులో పెట్టండి. ఏం చేస్తూ ఉంటారు మీరు? మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హనుమంతుజీ స్వాగతం అంట. స్వాగతం సుస్వాగతం ఆ లైవ్కి.
హైదరాబాదా? ఓకే. ఏం చేస్తూ ఉంటారండి? మాది వచ్చేసి వైజాగ్ అనమాట. హైదరాబాద్లో వర్షం పడుతుందా? వైజాగ్లో పొద్దున్న మధ్యాహ్నం పడింది పెద్ద వర్షం. మాకైతే తగ్గింది మధ్యాహ్నం నుంచి. మీకేమైనా పడిందా? లైక్ అన్న thank you అండి, thank you. దినేషా? రైటేనా దినేష్ గారు? హాయ్ చెప్పరు. హాయ్. ఎందుకు హాయ్ చెప్పను, చెప్తాగా హాయ్. ఎక్కడి నుంచి లైవ్ అండి దినేష్ గారు? Welcome to my live. Good afternoon. నమస్తే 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 అండి. Welcome to my live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? దినేషేనా మీ పేరు? బ్యాడ్ కామెంట్ అది చూశాను, అందుకే బ్లాక్ చేస్తాను. ఇవాళ ఎందుకో రాలేదు బ్యాడ్ కామెంట్ చూసేయడానికి. వచ్చేవారు రాలే. రాజవేణు గారు రాలే. ఏమైపోయినారో, ఎటు వెళ్ళిపోయినారు. రాండి బాబు రాండి, పది నిమిషాలే లైవ్లో ఉంటాను, లైవ్ క్లోజ్ అయిపోతుంది ఓకేనా? వచ్చి కొంచెం చకచకా లైక్స్ ఇస్తే వెళ్ళిపోతాం మా ఇంటికి. హైలో అయితే ఉండొద్దు. అందరూ టీ కాఫీ తాగేశారా? టీతో పాటు బ్రేక్ అవుతుంది, బ్రేక్ అవుతుందా? బ్రేక్ అవుతుందేమని లైవ్ చూసుకుంటున్నా. చెప్తున్నా, నా వాడేసప్పుడు ఉండదు, ఛార్జింగ్ లేదు, డేటా అయిపోయింది. ఉండండి ఇప్పుడేని. అయ్యో డేటా అయిపోతుంది. హాయ్ అండి, welcome to my live. ఎక్కడ నుంచి? వైజాగ్ నుంచి అండి, వైజాగ్ నుంచి. జానకి నా పేరు.
నాటుకోడి కూర బాగుంది. Thank you అండి. Thank you. చూసారా? Thank you, thank you so much అండి. వైజాగ్లో ఎక్కడ చెప్పకూడదు, లేకుంటే చెప్పేదాన్నేమో. చెప్పకూడదు. నాటుకోడి కూర చూసారా? Thank you. ఒక రెండు నిమిషాలు. ఎస్ చూసామండి. చూసారా? Okay okay okay. మాది వైజాగ్. వైజాగ్లో మీరు ఎక్కడ? చూసారా అండి? Thank you అండి. బాగుందా నాటుకోడి కూర? అమ్మవారికి కోసిందైతే చాలా బాగుంటుంది కదా. హాయ్ రామ్ చరణ్ గారికి హాయ్ అంట. చా రామ్ చరణ్ ఎక్కడున్నారు ఇక్కడ? నాకు కనిపించలేదే రామ్ చరణ్ గారు. సరే అయితే అండి, అందరికీ thank you. లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదములు. రేపు మధ్యాహ్నం రెండింటికి అయితే లైవ్ అయితే స్టార్ట్ అవుతుంది. వచ్చి అందరూ సపోర్ట్ చేయగలరు. రేపు రాండి. నా ఫోన్లో ఛార్జింగ్ లేదు. నెక్స్ట్ నాకు ఛార్జ్ నెట్ కూడా అయిపోయింది. ఇలాంటప్పుడైతే అందరికీ వస్తుంది, కానీ నాకు లేదు, నెట్ లేదు, ఛార్జింగ్ లేదు.
షూస్ లోపల బయట చుట్టూ కడిగేద్దాం. ఇగో ఈ పైన ఇక్కడ ఇలాగా కడుగురా.
ఓకేనా? బాయ్ అండి.
ఒక్కరోజు ఉతికిని అలా ఉన్నాయి అసలు.
లైవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను, ఏమనుకోవద్దు. రేపు మధ్యాహ్నం రెండింటికి అయితే వచ్చేయండి.